భూదానోద్యమంలో దేశవ్యాప్తంగా సుమారు 45 లక్షల ఎకరాలు సేకరించి పేదలకు దానం చేసిన వెదిరె రామచంద్రారెడ్డికి పద్మవిభూషణ్ ప్రకటించాలని అఖిల భారత సర్వోదయ మండలి మేనేజింగ్ ట్రస్టీ సభ్యులు కోరారు. రామచంద్రారెడ్డి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో భూదాన ఉద్యమ ప్రాముఖ్యత, వెదిరె రామచంద్రారెడ్డి భూదాన ఉద్యమ స్థాపకుడు అంశంపై నిర్వహించిన సదస్సులో ఈ విషయాలపై చర్చించారు. పేదలకు తన 100 ఎకరాల భూమిని దానంగా ఇచ్చి భూదానోద్యమానికి అంకురార్పణ చేశారని గుర్తు చేశారు. ట్యాంక్ బండ్పై ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసి పాఠ్యపుస్తకాల్లో జీవిత చరిత్రను ముద్రించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
రామచంద్రారెడ్డి గారి 100 ఎకరాలే భూదానోద్యమానికి ప్రేరణ. Is the initiator. ఆయన ఇనిషియేట్ చేయకుంటే ఈ భూదానోద్యమం అయ్యేది కాదు, అది కాలేదు. ఆయన సపరేట్ అక్కడి నుంచి మళ్ళీ శాంతి యాత్ర ఇంకెక్కడికి వెళ్ళిపోయేటోడు. సో ఇది మనం గుర్తించాలా. ఇది మనం నెక్స్ట్ జనరేషన్ కు, ఇప్పుడు పాస్ట్ అది మనం ప్రెసెంట్ లో ఉన్నాము, ఫ్యూచర్ కొరకు ఏంది అంటే ఈ భూదాన ఉద్యమం గురించి నెక్స్ట్ జనరేషన్ యూత్ కు మనం చెప్పాలి. అయితే రామచంద్రారెడ్డి గారు ఇంకా 1900 ఎకరాలు ఇచ్చారు 8 ఇన్స్టెన్సెస్ లో. నెహ్రూ గారు వచ్చినప్పుడు, రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చినప్పుడు, జయప్రకాష్ నారాయణ వచ్చినప్పుడు, ఇట్లా 8 ఇంకా విడతలలో 900 ఇంకా ఇచ్చారు. టోటల్ 1000 ఎకరాలు ఆయన భూమి మొత్తం గరీబులకే ఇచ్చేశాడు.